తొమ్మిదంతా మీ పక్కన ఉంటారా మేము ఎక్కడ ఉన్నాం వాళ్ళు ఎక్కడ ఉన్నారు గత మేము ఐక్య కార్యాచరణ ప్రధాన చేసింది ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడ పోయినాం మేము ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం ఫార్మాలిటీ అయితే పోయినాం రైతులు పోయినాం ప్రతి చోట పోయినాం అట్లా త్యాగాతో వచ్చింది రాజకీయ నాయకులతో రాలేదు ఏ రాజకీయ నాయకులతో రాలేదు సోనియం మొక్కతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది కరెక్టే ఒప్పుకుంటాం చేసింది కరెక్టే కానీ ప్రజల త్యాగాలతో తెలంగాణ వచ్చింది అమర్ల త్యాగాతో పోరాటం వచ్చింది గాయాలతో గాన వాళ్ళకి ఎన్ని త్యాగాలు చేశారు అందుకని మేము చాలా నల్చుకుందాం సోనియా గాంధీని తామ ఒప్పుకుందాం సోనియా గాంధీ కాబట్టి వచ్చింది తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది కాదు సోనియా గాంధీ ఢిల్లీలోకి వచ్చినది కాబట్టి వచ్చింది అందుకని మనం సోనియాని కూడా కలుసుకుందాం థ్యాంక్ఫుల్ గా ఉన్నాం సోనియా గాంధీకి కానీ తెలంగాణ కాంగ్రెస్ మాత్రం ఒప్పుకునేది లేదు కూడా ఒప్పుకునేది లేదు మాకు భయం అవుతుంది రేపు మళ్ళా చంద్రబాబు గారికి గెలిస్తే తెలంగాణ మీ కాంగ్రెస్ వాళ్ళే కలుపుతామంటే మాత్రం మాకు భయం అవుతుంది ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మిత్రులారా లాఠీ లేకపోతే లాఠీ పట్టుకునే ఉందాం లూటీ చేసే లాఠీలు ఇప్పుదాం మేము జర రెండవ తారీఖున జరిగే మేము బైకాడ్ చేస్తున్నాం ఇప్పుడే హెచ్చరిస్తున్నాము అట్లా ప్రకటిస్తున్నాము మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి లేకపోతే మేము తెలంగాణ ప్రజల పిలిపిస్తున్నాము జనవరి రెండవ నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం నమస్కారం కాంట్రడ్యూక్ చేయడం కాదు కానీ పదేళ్ళు కేసీఆర్ గౌరవించుకోలేదు గౌరవించే నాయకుడు దొరికినప్పుడు మనం ఆదరించాలి రేవంత్ రెడ్డి గారు ఒక్క నిజం ఒక్క నిమిషం చెప్తా ఒక్క నిజం ఒక్క నిమిషం ఇది సందర్భం అది కాదు సందర్భం కాదు సందర్భం కాదు మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు నేను మీరు తప్పు అంటే ఇంత సందర్భమే కాదు మీరు మాట్లాడకూడదు అన్నా సందర్భమే కాదు మీరు మాట్లాడే సందర్భం కాదు అది ఎట్లా మాట్లాడతారు మీరు అరే మనం ఆదరించడం ఆదరించలేదు ఆదరించుకోండి ముఖ్యమంత్రి రాడే మీరు రానండి ఏమన్నట్టుంది కాబట్టి చేయడానికి వచ్చారా లేదు మీ వ్యక్తిగత సోకుండా బయట ఇవ్వండి ఇక్కడ కాదు కదా జూన్ రెండు నా జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది మీరు కాబట్టి సో ఇది సందర్భం కాదు ప్రతి దగ్గర ఒక్కటినండి మీరు ప్రతి దగ్గర ఉంటుంది రాజకీయ అవసరాలు వేరు రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు మాట్లాడతారు మీరు యాదగిరన్న యాదగిరన్నా